ఏదైనా ఒక పార్టీ పెట్టడం, ఎన్నికల్లోకి వెళ్ళడం, manifesto అనేది చాలా ఇంపార్టెంట్.
అవునండి.
మీ manifesto లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏమిటి? అంటే ఉదాహరణకు ఒకటి చెప్తాను. సిపిఐ వాళ్ళని మొన్నటి ఇంటర్వ్యూ ఒకటి చేశాను. వాళ్ళు ఏమంటున్నారంటే రాజధాని అమరావతి అని అంటున్నారు. మరి కొందరేమో ప్రత్యేక హోదా అనే డిమాండ్ తోటి మరి కొన్ని పార్టీలు వెళ్తున్నాయి. మీ డిమాండ్ ఏమిటి?
మాది ఫస్ట్ వచ్చి మాకు ప్రత్యేక హోదా ఒకటి కావాలని అయితే మాకు నినాదం ఉందండి మా పార్టీ తరఫు నుంచి.
హ్మ్.
Jai Bharat national party first ప్రత్యేక హోదా.
హ్మ్.
ఎందుకంటే అప్పులు కూలిపోయింది, రాష్ట్రం కుంటుపడింది, ప్రజలు నష్టపోయారు, ప్రజలకు ఉద్యోగాలు కానీ ఏ రకంగా చూసినా కూడా అందరూ నష్టపోయారు, అప్పులు పాలైపోయింది.
హ్మ్.
వైసీపీ గవర్నమెంట్ వచ్చాక మనం చూసాము, అందరూ చూస్తున్నారు.
హ్మ్.
కాబట్టి అప్పుడు అంతకుముందు మన చంద్రబాబు గారు పరిపాలించినప్పుడు కూడా అలాగే ఉంది. ఆయన వచ్చాక నేనైనా వచ్చాక చూస్తారంటే లేదు, ఇక ఆయనకి ఆలోచించి ఇక తప్పదు అనే పరిస్థితిలో ఎడ్జ్లో వచ్చాక ఇక పెట్టాలన్నట్టుగా జేడీ లక్ష్మణ్ గారు ఆలోచించి మా అధ్యక్షులు వారు పార్టీ స్థాపించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మా manifesto కూడా అందరిలాగా మేము ఉచితాలు ఇస్తాము, ఫ్రీగా ఇస్తాము, కానీ ఏమి చెప్పమండి, అట్లా మభ్య పెట్టము, మేము అలా చేయం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మన ప్రజలకి మభ్యపెట్టి ఉచితాలు ఇస్తామో సోమరిపోతులు అయిపోతారండి, బద్దకస్తులు అయిపోతారు. అలా చేయకూడదు. మనము కంపెనీలు పెట్టాలి, ఫ్యాక్టరీలు పెట్టాలి, పరిశ్రమలు స్థాపించాలి, ఉద్యోగం ఎవరికి చదువు రాని వాళ్ళకి చదువు రానట్టుగా, చదువు వచ్చి ఎంత ఎలా ఉండాలి అలా అన్ని రకాలుగా వాళ్ళకి అందుబాటులో జాబ్లు కల్పించాలి, అవకాశాలు కల్పించాలి, ఎవరి కుటుంబాన్ని వాళ్ళు పోషించుకునేట్టుగా ఉండాలి.
హ్మ్.
అలా మహిళలకి ప్రోత్సహించి మేము లోన్లు ఇప్పించడం కానివ్వండి, రోడ్లు నాణ్యమైన వేయటం కానివ్వండి, విమానాశ్రయాలు కొత్తగా కట్టడం కానివ్వండి, వాటర్ ప్యూరిఫైయర్ కూడా మేము ఇస్తామని చెప్పి మా అధ్యక్షులు వారు చెప్పారు. తర్వాత ఫ్రీ బస్సు, ఇప్పుడు తెలంగాణలో ఫ్రీ బస్ ఇచ్చారు, మేము ఫ్రీ బస్ ఇస్తాము. ఎప్పుడు ఎలా అంటే ప్రెగ్నెన్సీ లేని వాళ్ళకి, గర్భవతులకి, తర్వాత వికలాంగులకి, కాళ్ళు లేని వాళ్ళకి, అలాంటి వాళ్ళకి, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, వీళ్ళ ముగ్గురికి మాత్రమే మేము ఫ్రీ బస్ ప్రొవైడ్ చేయాలని ఏపీలో మా గవర్నమెంట్ వచ్చాక చేస్తామని మా సార్ manifesto లో మా అధ్యక్షులు వారు చెప్పారండి. ఇలా చాలా ఉన్నాయండి. విద్యుత్ బిల్లులు కూడా చాలా పెరిగినాయి. మీరు జగన్ గారి ప్రభుత్వంలో వచ్చాక మనం చూస్తే కనుక కొన్ని, అలా కాకుండా మేము విద్యుత్ స్లాబ్లు కూడా కొంచెం తగ్గిస్తామని చెప్పారు. తర్వాత జిల్లాకు ఒకటి మేము స్కిల్ డెవలప్మెంట్ ఇంగ్లీషు నేర్పించడం కానివ్వండి, స్టూడెంట్స్కి డెవలప్ చేయడం, వాళ్ళ మెమరీ అది అన్ని రకాలుగా కూడా అలా స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలు కూడా పెడతామని చెప్పారు. తర్వాత హాస్పిటల్స్ అండి, మెయిన్ హాస్పిటల్స్ కూడా పెట్టాలని ఎయిమ్స్ లెవెల్లో, నిమ్స్ లెవెల్లో కూడా పెట్టాలని, గ్రామాల్లోనే వచ్చి ఒక మెడికల్ షాప్ కంపల్సరీగా ఒకటి ఉండాలని, అందరికీ అందుబాటులో అన్ని, అంటే ఎలా చూసినా కూడా మా స్వార్థంగా అయితే ఏం లేదండి, అందరికీ ప్రజలకు అనుకూలంగా ప్రజలకు తగ్గట్టుగా ఉంది. ఇది మేము తయారు చేసామంటే కూడా ఎవరు నమ్మట్లే, ప్రజలు ఎవరైనా చెప్తే అందరూ ఆలోచన అందరు కలుపుకొని మేము తయారు చేసాము ఇది. కాబట్టి ప్రజలకు అనుకూలంగా ఉంది కాబట్టి ఇది ప్రజల manifesto వాళ్ళు తయారు చేసిందని మేము ఒక మాటలో చెప్పచ్చు.